హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎండలు కూడా ఎక్కువ కాస్తున్నాయి, మంచిగా వాటర్ తీసుకోండి. రాగి గంజి కూడా కాంచుకొని తాగండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఈజీగా ఆలు కారం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలకు కానీ చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ దగ్గర స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఆయిల్ అనేది మనకు కొంచెం ఆలు అనేది బాగా ఫ్రై కావాలి కాబట్టి కొంచెం ఎగస్ట్రానే వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఆయిల్ వేడి అయిన తర్వాత మనం బిర్యానీకి సన్నగా ఈ విధంగా కట్ చేసేసుకుంటే కనుక దీంట్లో మనం ఆలుగడ్డ కారానికి కూడా ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. నేను ఒక ఉల్లిపాయ ఆ విధంగా బిర్యానీకి సన్నగా ఏ విధంగా తరుముకుంటామో అదే విధంగా తరిగేసి వేసేసుకున్నాను. ఈ విధంగా కోపలో వేసేసిన తర్వాత మంచిగా ఎగనేయాలి. ఫస్ట్ నేను ఆలుగడ్డను అంత సన్నగా కాకుండా అంత లావు కాకుండా మధ్య రకంగా అనేది కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఆలు కారం చేసుకుంటే కనుక మనకు పది పదహైదు నిమిషాల్లోనే ఆలు కారం అనేది అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి నేను కట్ చేసి వాటర్లో అనేది వేసేసుకున్నాను. వాటర్లో నుంచి తీసి ఇప్పుడు కోపలో అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మంచిగా కలిపేస్తూ మనం ఏం చేసుకోవాలి.
కాంటెంట్ తోటి ఫ్యాన్ పట్టేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకుంటే కనుక ఉల్లిపాయ ముక్కలు, ఆలు ఆలు టీ కట్ చేసుకున్నటి మొత్తం అంతా ఈ విధంగా ఆయిల్లోనే ఏగిపోతాయి. మళ్ళీ మనం ఖాళీ ఆవిరి మీదనే ఉడికించుకుంటే కనుక మంచిగా మెత్తబడిపోతాయి. ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను. మనం ఉప్పు వేయడం వల్ల ఆవిరి మీదనే మంచిగా మెత్తబడిపోతాయి. వాటర్ కూడా మనం ప్లేటు కానీ ఒక దవర కానీ వేసేస్తే కనుక ఆవిరి మీదనే మంచిగా ఆయిల్తోనే మెత్తబడిపోతాయి. ఈ విధంగా చేసుకోండి ఆలు కారం అనేది. ఈ విధంగా ఉప్పు వేసేసిన తర్వాత మళ్ళీ కలిపేసి ఏం చేస్తున్నాను, ఏం చేసి కలిపేసుకొని ఏం చేసుకున్న తర్వాత ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఒక ఐదు ఐదు నిమిషాలు అట్లా ప్లేట్ వేసేసుకొని మళ్ళీ మధ్యలో ప్లేట్ అనేది తీసేసి కలిపేసుకుంటూ ఉంటే కనుక మనకు అడుగు అనేది అంటకన్నా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ప్లేట్ తీసేసి ఈ విధంగా మనం ప్లేటు తీసేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకుంటూ బాగా ఉల్లిగడ్డ ముక్కలు, ఆలు కట్ చేసుకునే కట్ చేసుకుని పెట్టుకున్న ఆలు కూడా ఈ విధంగా బాగా ఏ ఏగనీయాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలిపేసుకుంటూ మనం ప్లేట్ అనేది వేసేసుకుంటూ ఉంటే ఆవిరి మీదనే మంచిగా మెత్తబడిపోతుంది. ఈ విధంగా ప్లేటు వేసినప్పుడు సిమ్లే కల్లా పెట్టేసుకోండి, హైలో పెట్టకుండా. చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. నా ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు అయినా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్లో నేను పెట్టిన కర్రీస్ కానీ టిఫిన్స్ కానీ జ్యూస్ కానీ మీరు కూడా చేసుకొని తిని తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను నన్ను మరి మీరు మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లే నేను ముందుకనేది వెళ్తూనే ఉంటాను. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ రెండోసారి కూడా ప్లేటు వేసేసుకొని ఈ విధంగా కలిపేసి మంచిగా ఏం చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో ప్లేట్ తీసుకుంటూ కలుపుతూ ఉంటే కనుక అడుగు అనేది అంటకన్నా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్నిసార్లు మనం ప్లేట్ వేసేసి హైలో పెట్టేస్తే కనుక అడుగు అనేది అంటిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో ప్లేట్ తీసేసుకుంటూ కలిపేసుకుంటూ ఉంటే కనుక ఆలు ఆలుగడ్డ అనేది మంచిగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు తీసేసుకొని మనం చేత్తో నొక్కితే కనుక మెత్తగా అయిపోతుంది చూడండి. ఆ విధంగా మనం కోపులోనే ఈ విధంగా ఏం చేసుకోవాలి. మనం వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ ఈ విధంగా చేసిస్తే కనుక మన పిల్లలు మన పిల్లలు అనేది ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మనకు కావాలంటే కనుక మిరియాల పొడి, ఎల్లిపాయ కలిపైన పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఆ విధంగా లేకుండా కొంచెం మనకు సరిపడే కారం అనేది వేసేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక కారం కూడా ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా కూడా వేసేసి మంచిగా కలిపేసుకుంటూ ఈ విధంగా ఏం చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే ముందుకు అనేది వెళ్తూ ఉంటాను. ఈ విధంగా వేడివేడి అన్నంలో కూడా కలిపేసుకొని తింటే కనుక కొంచెం రసం ఉన్నా కానీ ఈ విధంగా ఫ్రై అనేది కారం లెక్క చేసేసుకుంటే కనుక చాలా తొందరగా అవుతుంది, కమ్మగా రుచిగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.